నమస్తే. ఏసీబీ ఏ క్షణానైనా కేటీఆర్ గారిని అరెస్టు చేయొచ్చనే చర్చలు ఇప్పుడు గట్టిగా చక్కర్లు కొడుతున్నాయి. ఇందులో వాస్తవం ఉందంటారా? సో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello.
Yes sir, ఇప్పుడు అరెస్ట్ తప్పదంటారా?
తాజా అప్డేట్ కనుక చూస్తూ ఉంటే ఏ క్షణమైనా ఏసీబీ కేటీఆర్ గారిని అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి అనేది అర్థమవుతుంది. ఎందుకు అని అంటే ఏసీబీ ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో ఉన్నటువంటి అంశం ఏంటంటే నలభై నాలుగు కోట్ల రూపాయలు కిట్వోకి పాల్పడ్డారు కేటీఆర్ అండ్ టీమ్ అనేది ఆ నివేదికలో పొందుపరిచారు. ఏంటి అని అంటే ఫార్ములా ఈ రేస్ కంపెనీకి సంబంధించినటువంటి ఒప్పందానికి ముందుగానే కిట్ప్రోకో కింద పార్టీ ఫండ్ కింద నలభై నాలుగు కోట్ల రూపాయలు నెక్స్ట్ జెన్ అనేటువంటి కంపెనీ ఇచ్చింది అని చెప్పి నివేదిక వెల్లడించింది. నివేదికలో ఏసీబీ నివేదిక వెల్లడించింది. ఏసీబీ ఇప్పుడు విచారించి విచారించింది, కేటీఆర్ని పిలిచి విచారించింది, అరవింద్ ఐఏఎస్ని విచారించింది, బిఎల్ఎన్ రెడ్డి అనే అతన్ని విచారించింది, అలాగే నెక్స్ట్ జెన్ అనేటువంటి కంపెనీ, అలాగే ఫార్ములా ఈ రేసుకు సంబంధించిన ప్రతినిధుల్ని అన్ని అందరినీ విచారించింది. విచారించిన తర్వాత ఒక నివేదికను తయారు చేసింది. ఆ నివేదికలో నలభై నాలుగు కోట్ల రూపాయలు కిట్ ప్రోకోకి పాల్పడ్డారు కేటీఆర్ గారు అనేటువంటి అంశాన్ని దాంట్లో పొందుపరిచారు. ఈ క్విడ్ ప్రోకో అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్.
అసలు ఈ క్విడ్ ప్రోకో వచ్చింది అప్పటి నుంచి. ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి బెంగళూరులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కిట్ ప్రోకోకు పాల్పడ్డారు అనేది సిబిఐ, ఈడీ ఇవన్నీ చెప్తూ ఉన్నాయి. షార్ట్ షీట్ వేశారు. దాదాపు ఇరవై ఒక్క కేసులు, ఈడీ కేసులు కానీ లేదా సిబిఐ కేసులు కానీ ఇరవై ఒకటి దాకా దాదాపు ఉన్నాయి. అవి విచారణ దశలో ఉన్నాయి. వాటిని ఎప్పుడు విచారిస్తారో తెలియదు. అన్నీ షార్ట్ షీట్లో రూపంలోనే ఉన్నాయి. ఈ షార్ట్ షీట్లో పొందుపరిచినటువంటి అంశాలు ఏంటంటే కిట్ ప్రోకోకి పాల్పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు అని. సేమ్ అక్కడి నుంచే కిట్ ప్రోకో అనేది బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇప్పుడు అది telangana లో ఉన్నటువంటి కేటీఆర్ గారికి ఇప్పుడు చుట్టుకుంది ఈ కిట్ ప్రోకో అనేది ఉంటుంది. అంటే నీకు ఇది ఇస్తాను, నాకు ఇది. జనరల్గా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక కంపెనీకి ఏదైనా బెనిఫిట్స్ కలిగించారంటే బెనిఫిట్ దానికి ప్రతిఫలంగా ఏదో ఒకటి గిఫ్ట్ రూపంలో ఇస్తారు కదా.
ఎస్ సార్, అవును.
ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఈ నెక్స్ట్ జెన్ అనేటువంటి ఎస్ నెక్స్ట్ జెన్ అనేటువంటి కంపెనీ బీఆర్ఎస్ పార్టీకి నలభై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు అని చెప్పి తెలిసారు. అందుకే ఇలాంటి కంపెనీలన్నీ ఇవ్వబట్టే భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు అన్నిటికంటే కూడా అత్యంత ధనిక పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి నిధులు కానీ, చిరాస్తులు కానీ, చరాస్తులు కానీ, స్థిర చరాస్తులు ఇవి ఏ పార్టీకి కూడా లేవు భారతదేశంలో, ఏ ప్రాంతీయ పార్టీకి కూడా లేవు. అందుకే కేసీఆర్ గారు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లోనే చెప్పారు, నేను విమానం కొనుక్కోవాలనుకుంటున్నాను, ఒక పన్నెండు సీట్లు లేదా పదహారు సీట్లు లేదా ఇరవై సీట్లు ఉండేటువంటి విమానాన్ని కొనుక్కోవాలనుకుంటున్నాను. ఈ విమానంతో మొత్తం భారతదేశం వ్యాప్తంగా తిరగాలి, దేశకీ నేత మొత్తం భారతదేశాన్ని మొత్తం మార్చేసేయాలి, telangana ని బంగారు telangana ఎలా చేసామో అలాగే భారతదేశాన్ని కూడా బంగారు భారతదేశంగా చేయాలనుకుంటే అది ఖచ్చితంగా విమానం కొనుక్కోవాల్సిందేను. ఆ విమానం నాకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ వీళ్ళు విరాళం రూపంలో డబ్బులు ఇచ్చారు, వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు, అలాగే హెలికాప్టర్లు కూడా కొనుగోలు కొనుగోలు చేయాలి అని చెప్పి చెప్పారు ఆయనే స్వయంగా. ఆ తర్వాత ఆయన మహారాష్ట్రకి పెద్ద ర్యాలీగా ఇక్కడి నుంచి వెళ్ళారు కూడా, దేశకీ నేత కట్అవుట్స్ తోటి పెద్ద ఒక ముప్పై నలభై కార్ల ర్యాలీతోటి మహారాష్ట్రకి వెళ్ళి మహారాష్ట్రలో ఉండేటువంటి సహకార ఎన్నికల్లో పార్టిసిపేట్ చేశారు. డిపాజిట్లు కూడా రాలా, అయినప్పటికీ కూడా ఏమాత్రం తగ్గల. అక్కడ పార్టీని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు, కొంతమందిని నియమించారు కూడా.
అవును.
దేశకీ నేత కటౌట్లతోటి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ కటౌట్స్ వెళ్ళిపోయాయి. తమిళనాడులో వెళ్ళిపోయాయి, హర్యానాలో వెళ్ళిపోయాయి, ఇలా రకరకాల రాష్ట్రాల్లోకి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోవడం, ఈయన వెళ్ళడం, అక్కడ ఉండేటువంటి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ కుటుంబీకుల్ని పరామర్శించడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఈ కార్యక్రమం అంతా చేసి అసలు నరేంద్ర మోడీ గారికి దేశాన్ని పరిపాలించడం ఏం చేతావు, ఏం చేత కదా అతనికి, ఆయన కుటుంబాన్ని సంసారాన్ని సరిగ్గా ఈదలేకపోతున్నాడు, ఆయనకేం తెలుసు, నేను ఒకసారి ప్రధానమంత్రి అయితే మొత్తం మార్చేస్తాను, ఏం మనం కాకూడదా, నాకు ఆ సత్తా లేదా అని చెప్పేసి ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు అప్పట్లో. సో ఆ ఫండ్స్ ఆ విధంగా వచ్చాయి. అందుకు చెప్తున్నా ఇవన్నీ కూడా ప్రెస్ మీట్లో విమానాన్ని కొనుగోలు చేస్తానని అంటే ఏ స్థాయిలో ఆ పార్టీకి ఫండ్స్ వచ్చి ఉండాలి.
Okay.
దాంట్లో ఒకటి ఇది ఇది formula e race company.
Yes sir.
ఈ ఫార్ములా ఈ రేస్ కంపెనీ కంపెనీకి ప్రమోటర్గా ఎవరున్నారు? నెక్స్ట్ ఎస్ నెక్స్ట్ జెన్ అనేటువంటి కంపెనీ ఉంది. ఈ నెక్స్ట్ ఎక్స్ జెన్కి formula E race formula E race కంపెనీకి ప్రభుత్వానికి మధ్య త్రైపాక్షిక త్రైపాక్షిక అంటే ముగ్గురు త్రైపాక్షిక ఒప్పందం కుదిరింది.
ఓకే.
ఈ త్రైపాక్షిక ఒప్పందం కుదిరినటువంటి క్రమంలో మొత్తం ప్రమోటర్గా ఉన్నటువంటి నెక్స్ట్ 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 జెన్ చూసుకోవాలి మొత్తం. ఇది డ్రాప్ అయిన తర్వాత నేరుగా ప్రభుత్వమే వాళ్ళకి డబ్బులు చెల్లించి మొత్తం పేమెంట్ ఇచ్చారు. అంత హడావుడిగా ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? పైగా ఎప్పుడు ఇచ్చారు ఈ అమౌంట్ అని అంటే ఎన్నికల కోడ్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా కోడ్ వచ్చినటువంటి క్రమంలో కోడ్ ఉన్నటువంటి సమయంలో హడావుడిగా ఈ ఫార్ములా ఈ ఫార్ములా ఈ రేస్ కంపెనీకి డబ్బులు పంపించారు. నిబంధన ప్రకారం ఏంటి అని అంటే క్యాబినెట్ అప్రూవల్ అన్నా తీసుకోవాలి, లేదంటే జిఏడికి సంబంధించినటువంటి ముందస్తు అనుమతి అన్నా ఉండాలి, లేదంటే ముఖ్యమంత్రి అనుమతి అన్నా ఉండాలి.
ఓకే.
ఇవేమీ లేకుండా జనరల్గా నిబంధనల ప్రకారం ఏంటంటే పది కోట్ల కంటే ఎక్కువ అమౌంట్ కనుక పంపించాల్సి ఉంటే ఈ అనుమతులు తీసుకోవాలి. కానీ ఇవేమీ లేకుండా నేరుగా అమౌంట్ వేసేసారు, అమౌంట్ పంపించేశారు. ఇదేదో సొంత కార్యక్రమం లాగా.
సో ఆ అమౌంట్ వేయటమే నిబంధనలకు విరుద్ధం అని చెప్పేసి ఏసీబీ తన నివేదికలో పేర్కొంది.
ఓకే.
ఎందుకు పేర్కొంది నివేదికలో అని అంటే, నిన్నగాక మొన్న గవర్నర్ జిష్ణుదేవ్ ఏమిచ్చారు, పర్మిషన్ ఇచ్చారు, విచారణకు మీరు రెడీగా అండి, విచారించండి, అతన్ని అరెస్ట్ చేయండి అని. అరెస్టుకు కూడా సంకేతం ఇచ్చేశారు గవర్నర్. ఇక అరెస్ట్ చేయటమే మిగులుంది Telangana రాష్ట్ర ప్రభుత్వం.
Okay.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అరెస్ట్ చేయడానికి రంగం ఎలా సిద్ధం చేస్తుంది, revanth reddy గారు ఎలా సిగ్నల్ ఇచ్చారంటే ఏసీబీ నివేదిక ఇచ్చింది. పూర్తి స్థాయి నివేదిక ఇచ్చిన తర్వాత ఆ నివేదికలో ఏ విధంగా కేటీఆర్ గారు ఈ ఫార్ములా ఈ రేస్ దాంట్లో కిట్ ప్రోకోకు పాల్పడ్డాడు అనేది క్లియర్గా ఎవిడెన్స్తో సహా ఆ నివేదికలో పొందుపరిచారు ACB.
Okay.
ఎందుకు అరవింద్ ఐఏఎస్ని ఏ టూగా చేర్చారు, ఏ వన్గా కేటీఆర్ని చేర్చారు, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డిని చేర్చారు, ఏ ఫోర్ ఏ ఫైవ్గా ఈ ఫార్ములా ఈ రేస్ ప్రతినిధుల్ని చేర్చారు. చేర్చి మొత్తం డిస్క్రిప్షన్ ఇచ్చారు, ఎవరెవరు ఏం చేశారు, ఏ రోల్ పోషించారు, ఎవరెవరు ఎక్కడ ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారు, ఇవన్నీ కూడా నివేదికలో పొందుపరిచారు అని అంటే ఇక నా నెక్స్ట్ స్టెప్ ఏంటి, అరెస్టే కదా.
Yes sir, అవును.
ఆల్రెడీ రెండు మూడు సార్లు విచారించారు ఆయన్ని, నివేదిక తయారు చేశారు. విచారించిన తర్వాత మరి ఈ నివేదిక ఎందుకు తయారు చేశారు, గవర్నర్ గారు ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు ప్రభుత్వం రాసినటువంటి లెటర్కి, ఈ నివేదిక తయారు చేశారు. ఇవన్నీ అయిపోయినాయి, ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయాయి కాబట్టి ఇక నా అరెస్టే మిగిలి ఉంది.
సార్, కేటీఆర్ గారు అయినప్పటికీ చాలా ఈజీగా తీసుకుంటున్నారుగా, అంటే అరెస్ట్ అయితే సీఎం అవుతానని.
ఈజీగా తీసుకోకుండా ఆయన ఇంట్లో ఏడుస్తూ కూర్చున్నా కానీ ఆగదు కదా ప్రభుత్వం.
ఎస్,
జనరల్గా ఎవరైనా సరే నాయకుడు అరెస్ట్ చేస్తారన్నప్పుడు అరెస్ట్ చేయమని ఏం చేస్తారు, నేనేం తప్పు చేశాను, నేను ఏమైంది జైల్లో పెడతారు, బెయిల్ మీద బయటకు వస్తాం, లేదంటే యోగా చేసుకుంటాం, రీఛార్జ్ అవుతాం, ఇట్లాంటివి మాట్లాడుతుంటారు.
అంటే నెక్స్ట్ సీఎం సెంటిమెంట్ ఉంది కదా సార్, దానికోసం.
ఆ సెంటిమెంట్ కూడా ఉంది. అలా అయితే మొత్తం చల్లపల్లి జైలుకి నన్ను కూడా అరెస్ట్ చేయండి అని చెప్పి తీసుకెళ్ళమని చెప్పి అందరూ అడుగుతారు. ఆ సెంటిమెంట్ సెంటిమెంట్ అనేది అది అసలు మూఢనమ్మకం. ఆ విషయాన్ని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు అనేక సందర్భాల్లో చెప్పారు, Telangana సమాజంలో మూఢనమ్మకాలు పెంచి పోషిస్తున్నారు కేసీఆర్ గారు అని.
Yes
so కాబట్టి అవన్నీ ఒకవేళ ఆ సెంటిమెంట్ నిజం అనుకుంటే కవిత సీఎం అయిద్దని చెప్పారు కదా revanth reddy గారు.
yes sir.
So అవన్నీ వర్కౌట్ అవుతాయా కావా సెంటిమెంట్లు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అంతా రెడీ అయిపోయింది. ఇక మిగిలింది మాత్రం అరెస్టే. ఏ క్షణమైనా కేటీఆర్ గారిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైంది అని చెప్పి చెప్పచ్చు.
Okay okay sir, thank you.